నమస్తే. హర్రర్ సినిమాలకు ఉండే క్రేజే వేరు. అందులోనూ ఫ్యాంటసీ హర్రర్, థ్రిల్లర్ జోనర్స్లో వచ్చే సినిమాలు, వెబ్ సిరీస్లపై మంచి ఇంట్రెస్ట్ని చూపిస్తుంటారు మూవీ లవర్స్, ఓటీటీ ప్రేక్షకులు. ఇక మార్వెల్ సంస్థ గురించి పెద్దగా చెప్పాల్సిన పని లేదు. మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్కు భీభత్సమైన ఫ్యాన్ బేస్ ఉంది. మార్వెల్ టెలివిజన్, ఎంసీయూ నుంచి వచ్చే సినిమాలు, వెబ్ సిరీస్లపై అంచనాలు విపరీతంగా ఉంటాయి. కానీ ఎలాంటి అంచనాలు, భారీ బజ్ లేకుండా ఓటీటీలోకి వచ్చేసిన Marvel Cinematic Universe web series Agatha All Along. దీన్ని మార్వెల్ టెలివిజన్ అనే కొత్త ప్రొడక్షన్ బ్యానర్పై రిలీజ్ చేశారు. ఇప్పటి వరకు మార్వెల్ నుంచి వచ్చే content Marvel Studios, Marvel Entertainment సంస్థల నుంచి వచ్చేవి. కానీ తొలిసారిగా కొత్త ప్రొడక్షన్ హౌస్ మార్వెల్ టెలివిజన్తో అగాథా ఆల్ అలాంగ్ వెబ్ సిరీస్ను ఓటీటీలో స్ట్రీమింగ్ చేశారు. అగాథా ఆల్ అలాంగ్ ఒక హర్రర్ ఫ్యాంటసీ థ్రిల్లర్. అంతేకాదు, మార్వెల్ నుంచి వచ్చిన తొలి హర్రర్ వెబ్ సిరీస్. ఇదివరకు లైవ్ యాక్షన్ ఫ్యాంటసీ సినిమాలు, వెబ్ సిరీస్లు చేసిన మార్వెల్ తన మొట్టమొదటి హర్రర్ వెబ్ సిరీస్గా అగాధాను డైరెక్ట్గా ఓటీటీ రిలీజ్ చేశారు. మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్లో ఇది పదకొండవ వెబ్ సిరీస్. ఇందులో అగాధా అనే మంత్రగత్తె చుట్టూనే కథ నడుస్తుంది. ఈ పాత్రను మొదటగా వాండా విజన్ అనే వెబ్ సిరీస్లో చూస్తాం. ఇప్పుడు ఆ పాత్రతో ఏకంగా సపరేట్ వెబ్ సిరీస్ని తీసుకొచ్చేశారు. Horror fantasy thriller web series అయిన అగాధా ఆల్ అలాంగ్ డిస్నీ హాట్స్టార్లో సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. అది కూడా రెండు భాషల్లోనే. ప్రస్తుతానికి ఇంగ్లీష్, హిందీ భాషల్లో మాత్రమే అగాధా ఓటీటీ రిలీజ్ అయింది. త్వరలోనే తెలుగులో కూడా వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అంతేకాదు, అగాధా నుంచి మొదటి రెండు ఎపిసోడ్స్ మాత్రమే రిలీజ్ చేశారు. మొత్తం తొమ్మిది ఎపిసోడ్స్ ఉన్న అగాధా సిరీస్ను రెండు ఎపిసోడ్స్తో ఓటీటీ స్ట్రీమింగ్ చేశారు. అక్టోబర్ ముప్పైన చివరి రెండు ఎపిసోడ్స్తో పూర్తి చేసి వెబ్ సిరీస్ను విడుదల చేయనున్నారు. అగాధా అనే విచ్ తాను కోల్పోయిన స్పెల్స్ దక్కించుకోవడం కోసం విచ్ రోడ్కు వెళ్తుంది. ఈ ప్రయాణంలో ఆమెకు టీన్ అనే కుర్రాడు సహాయం చేస్తాడు. ఈ వెబ్ సిరీస్లో చాలా మంది విచ్చేస్తుంటారు. వారంతా ఒక్కచోట చేరి ఏం చేస్తారు? టీన్ అనే కుర్రాడు ఎవరు? అగాధాకు విలన్గా మారిన తన ఫ్రెండ్ which ఎవరు అనే ఆసక్తికర అంశాలతో అగాధా ఆల్ అలాంగ్ సాగనుందని ట్రైలర్ ద్వారా తెలుస్తోంది. మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్లో ఉన్న విచెస్ అందరినీ ఇందులో చూపిస్తున్నట్లుగా మేకర్స్ తెలిపారు.